ఇక కరీంనగర్ జిల్లా రామగుండంలో నకిలీ విత్తనాలు తీసుకెళ్తున్న ఇద్దరిని పోలీసులు అరెస్ట్ చేశారు. కర్ణాటక నుంచి మహారాష్ట్ర, తెలంగాణ, ఏపీకి సరఫరా చేస్తున్నారు. ఉల్లిగడ్డల లోడ్లో నకిలీ విత్తనాలు తీసుకెళ్తూ దొరికిపోయారు. సుబ్బారావు అనే వ్యక్తి దగ్గర తక్కువ ధరకు కొనుగోలు చేసి రైతులకు ఎక్కువ ధరకు విక్రయిస్తున్నట్టు పోలీసులు గుర్తించారు. పదహారు లక్షల యాభై వేల రూపాయలు విలువ చేసే ఐదు పాయింట్ ఐదు క్వింటాళ్ల నకిలీ విత్తనాలను స్వాధీనం చేసుకున్నారు. నిందితులపై కేసు నమోదు చేసి విచారిస్తున్నారు. నకిలీ విత్తనాలు ఎవరైనా విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు పోలీసులు.
కర్ణాటక నుంచి నకిలీ విత్తనాలు తీసుకొని ఒక ట్రక్లో ఉల్లిగడ్డల బ్యాగులు ఫస్ట్ పైన వేసి, ఈ నకిలీ విత్తనాల బ్యాగులని కింద వేసి, దాన్ని ఉల్లిగడ్డల బ్యాగ్ లోడ్గా భ్రమింపజేస్తూ తీసుకొచ్చి ఇక్కడ ప్రయత్నం అంటే అమ్మడానికి ప్రయత్నం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారని ఇన్ఫర్మేషన్ బేస్ మీద మేము ఆల్రెడీ వాళ్ళని ఇంటర్సెప్ట్ చేసి ఎట్ the place commissioner Bathukamma వాగు దగ్గర మనం ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది.
ముచ్చింతల్లోని స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ ఆధ్యాత్మిక కేంద్రంలో Ilaiyaraaja live in concert Samatha Ilayaragam June ఎనిమిది సాయంత్రం ఆరు గంటల నుంచి. Book your tickets on Book My Show.
ఐదు పాయింట్ ఐదు క్వింటాల నకిలీ విత్తనాలు మొత్తం సంచులలో ఉల్లిగడ్డ బ్యాగుల కింద రావడం ఉండడం, దాని తర్వాత వాటిని తీసి చూస్తే అవి నకిలీ విత్తనాలు, అవి ల్యాబ్ టెస్ట్ కూడా పంపిస్తున్నాం.